ఇదే పాత మంత్రం ఉందా జనం అభిప్రాయం జనం అభిప్రాయం మార్చుకోరు సార్ మీరు కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు అనే అంటే అపనమ్మకమైన వ్యక్తి వెనుపోటుదారుడు నమ్మించి మోసం చేస్తారని రెండు వేల నాలుగు ఎలక్షన్లో చెప్పారు ఓడించారు రెండు వేల తొమ్మిదిలో ఓడిచ్చారు రెండు వేల పద్నాలుగులో మీరు అవి చెప్పి ఓడించలేకపోయారు కదా ఇప్పుడు జనం నంబర్ అంటారు ఆయన్ని సార్ పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట చెప్పారు ఈ మాట చెప్పలే ఈ మాట చెప్పలే పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు అంటే పుట్టిన పిల్ల నాకు చాలా అపారమైన అనుభవం ఉంది నేను దీన్ని వచ్చి ఎత్తుకొని లాలించి పాలించి పాలిచ్చి పెంచాలి నాకున్న అనుభవంతో పెంచుతాను దానికి ఇవన్నీ చేస్తాను అని చెప్పి చెప్తే పాప అమాయకులు వచ్చి అనుకుని ఆ రోజు నమ్మి చేశారు మోసపోయారు మళ్ళీ ఇప్పుడు ఎందుకు మోసపోతారు మళ్ళీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు మా పెద్దలు ఉన్న మా మా స్వర్గీయ మా స్వామివారి గారు వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా వస్తువు చూస్తారు నేను అప్పుడు ఆ పార్టీలో లేని కానీ ఉచిత పెట్టమని చెప్పింది సో మీకు గుర్తుందా సార్ రెండు వేల తొమ్మిదిలో కూడా మీరు ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉండేవాళ్ళు మీ గవర్నమెంట్ మీద మీరు చేసిన పనుల మీద కానీ మీరు మీ మేనిఫెస్టోలో రెండు మూడు తప్ప మిగతా విషయాలకు వెళ్ళలేదు కరెంటు ఉచిత విద్యుత్ని అనహాన్ చేశారు ఇంకొక రెండు పెట్టారు గుర్తులేదు మీరేమన్నారు బియ్యం ఉచిత బియ్యాన్ని ఒకళ్ళకి నాలుగు కేజీలు ఐదు కేజీలు ఉన్నారు అవి ఎందుకంటే మేము గెలుస్తాం డిక్షన్ వస్తుందని చెప్పారు మీరు కానీ మీరు యా నూట యాభై ఎనిమిది అంటే చావు తప్పి కర్నూలు లొట్టబోయినట్టు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు బయటపడింది ఇప్పుడు ఆ పరిస్థితి రాదని మీరు గట్టిగా నమ్ముతున్నారు గట్టిగా నమ్ముతున్నాను ఆ రోజుకి ఈ రోజుకి పని పరిస్థితులు కానీ ప్రజల్లో ఉన్న అభిప్రాయాలు కానీ ఇవాళ ప్రభుత్వం పనితీరు కానీ లేదు పారామీటర్స్ ఏ పారామీటర్ తీసుకున్న దేశం మనం కంపేర్ చేసుకుంటే తీసుకుంటు పారామీటర్స్ కానీ అన్నీ కూడా మనం వన్ టూ ఫైవ్లో ఉన్నాం కాపు వన్ టూ ఫైవ్లో దాంతోపాటు ప్రజల తాలకు సంతృప్తి అనే విధానంలో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ పేద అందరూ ఉన్నారు ఎవరైతే ఈ మీ మీ టీవీలు ఓ రెండు మూడు ఛానల్స్ని చూసి ఎవరైతే దాని నుంచి ఓ అని చెప్పని అనుకుని మాట్లాడతారు వాళ్ళ మీద ఏమైనా కొద్దిగా ప్రభావం పడిన వన్ పాయింట్ పాయింట్ ఫైవ్ పడిన వాళ్ళు అయితేనే మాత్రమే ఉంటుంది కానీ లేకపోతే ఉండదు ఎందుకు ఉండదు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్తున్నారు కదా సార్ మీ ఇంట్లో మంచి జరిగితేనే కోటి ఏమైనప్పుడు ఇంకేమైనా ఇష్యూ ఉంది మంచి జరిపితే జరిపితేరు కదా మీరేమో మంచి మంచి జరిగితేనే నన్ను నన్ను అంటే అర్థమేంటి అర్థమేంటి మీరేం మీరేమో మంచి జరిగింది మా కాన్ఫిడెన్స్ ఉంది అని చెప్తున్నారు మీ పార్టీలోనే చాలామంది నాయకులు చాలామంది ఎమ్మెల్యేలు చాలామంది మంత్రులు రైతు రుణమాఫీ చేస్తే మన గెలుపుకు తిరిగే ఉండదు అని అన్నారు అంటే వాళ్ళు భయం ఉందా సార్ ఎక్కడైనా సరే ఏంటంటే ఇప్పుడు మీరు మీరు అడిగిన క్వశ్చన్ లాగా ఉంటాయి మీరు కూడా ఏమడుగుతున్నారు అది ఇచ్చేస్తే గెలిచేస్తామని అంట అనే అభిప్రాయం చెప్తున్నారు కదా ప్రజలకి మనము చెప్పించే రైతు రుణమాఫీ చేయాలి లేకపోతే ఇంకో మాఫీ చేయాలి దానికి ఇంకో యాభై వేలు కోట్లు కావాలి ఇంకో లక్ష కోట్లు కావాలి ఎక్కడుందే సరే లక్ష కోట్లు యాభై వేల కోట్లు ఎక్కడుంటే చెప్పండి సరే మన మన మనకి అనాదిగా వస్తున్న మన సాంప్రదాయం ఏంటి ఓ టెన్ పర్సెంట్ గ్రోత్ వస్తుంది మనకి ఇంకా ఇంకా చేసుకుంటే మ్యాక్సిమం ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్ వస్తుంది ఎప్పుడైనా భారతదేశ చరిత్రలో రాష్ట్ర చరిత్రలో ఆ గ్రోత్ అంతకంటే మనకి ఎక్కువ వచ్చిన సందర్భాలు ఉన్నాయా ఈ మూడు సంవత్సరాలు ఏ సంవత్సరాలు ఏమైంది రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయింది